కొన్నిసార్లు వ్యక్తి విలువ తెలియాలంటే డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఆ డిస్టెన్స్ ఎప్పుడైతే మెయింటైన్ చేసామో మన విలువ ఏంటో ఖచ్చితంగా అర్థమవుతాయి. ప్రతిసారి వెళ్ళి ప్లీజింగ్ చేస్తున్నాం అనుకోండి, లోహు కడతారు. ప్రభు చేసింది ఏంటో చెప్పనా? మీరు అక్కడ ఉండండి, నేను వెళ్తున్నా. మీరు ఇలాగే ఉండండి, నన్ను అర్థం చేసుకునే వారి దగ్గరికి పోతున్నా. మీరు ఇలాగే ఉండండి, నా పిలుపుని గౌరవించి నా దగ్గరకు వచ్చిన వారి చేతులు నేను ముద్దాడడానికి వెళ్ళిపోతున్నా. అయ్యో అలా మురుగ్గా ఉన్నారు, అయ్యో అలా అలాగ ఉన్నారు, అయ్యో ఇలా ఎలాగ ఉన్నారంటే నువ్వు వాళ్ళకన్నా దరిద్రంగా ఉన్నావు, నా దృష్టిలో అలాగ ఉంటు. నాకు వాళ్ళే కావాలి. నలిగిపోయి మచ్చల చేత వేసారిపోయి నడినెత్తి మొదలుకుని అరికాల వరకు గాయాల చేత మాయ చేత మాసిపోయి, ఇదిగో ఆ ఎఫెసీ పత్రికలో చెప్తాడు కదా, మరక మచ్చ మలినము ముడతలతో ఉండిపోయిన వీళ్ళందరినీ నేను కడుగుతాను, పెళ్లి కూతుర్లా నిలబెట్టుకుంటాను. నీకు చెప్పాల్సిన I love you చెప్పండి, అలాగే చెప్తాను. అలాగే I love you చెప్పినప్పుడు నువ్వు చూడాలి, చూసి చచ్చిపో. నువ్వు గుర్తుపెట్టుకోండి, నువ్వేం కోల్పోయావో కపెర్నహూమా నీకు తెలియాలి. నువ్వేం కోల్పోయావు ఇజ్రాయెల్ నీకు తెలియాలి. నువ్వేం కోల్పోయావు యూదా నీకు తెలియాలి. అది నీ ప్లేస్. అది నువ్వు సుఖాలకు మరిగావు, లగ్జరీకి మరిగావు, ఆకాశానికి ఎక్కిపోయాను అనుకున్నావు. నీ ఆలోచన అడ్డు అదుపు లేకుండా పోయి. అందుకే ప్రభు మనల్ని వదిలేశాడు, పిలుపు వేరేలా మార్చేశాడు. ఎక్కడ పంపిస్తున్నాడంట? 28 అధ్యాయం చూడండి ఒకసారి. అదే మత్తయి సువార్త ఆయన చివరికి ఎలా ఎక్స్పోజ్ చేస్తున్నారు చూడండి. 28 అధ్యాయం 19 వచనం ముగిద్దాం. కాబట్టి మీరు వెళ్ళి, ఎవరు ఈ సమస్త జనులు? ప్రధానంగా శిష్యులు చేయబడాల్సింది ఎవరు? యూదులు. ప్రధానంగా శిష్యులు చేయబడాల్సింది ఎవరు? ఇశ్రాయేలీలు. అసలు ఇశ్రాయేల్లో 12 మందితో పాటు కొన్ని వందల వందల వేల మంది వెంబడించవలసింది ఎవరు? యూదులు, ఇశ్రాయేలీలు. కానీ 12 మంది ఎక్కడ పంపబడుతున్నారు చెప్పండి? వెళ్ళండి, వీళ్ళకి బుద్ధి లేదు, వీళ్ళకి ఈ కపెర్నహూముకి బుద్ధి లేదు, ఈ కొరెజీనాకు బుద్ధి లేదు, ఈ బెత్సయిదాకు బుద్ధి లేదు, ఈ నఫ్తాలికి బుద్ధి లేదు, ఈ జెబులోనికి బుద్ధి లేదు, ఈ యూదాకి బుద్ధి లేదు, ఇజ్రాయేల్కి బుద్ధి, వీళ్ళకి బుద్ధి లేదు. వీళ్ళు ఎప్పుడు నన్ను ముద్దు పెట్టుకోనరు, వీళ్ళు ఎప్పుడు నా వైపు చూడరు, నా ప్రసంగాలు పొగుడుతారు, నా అద్భుతాలు పొగుడుతారు, కానీ నేను చెప్పిన మెసేజ్లో సారాంశం ప్రకారం బ్రతకండ్రు అంటే మాత్రం బ్రతకరు. తండ్రి చిత్తానుసారంగా రారు. వాళ్ళు వింటారు, వెళ్ళిపోతారు. వాళ్ళ వ్యాపారాలు వాళ్ళవే, వాళ్ళ మాటలు వాళ్ళవే, వాళ్ళ యొక్క చీకటి బంధాలు వాళ్ళవే. అందుకు వదిలేస్తున్నాను, లెక్క లేని వీళ్ళందరినీ వదిలేస్తున్నాను. వెళ్ళండి, సమస్త జనులను చెప్పండి శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి వారికి బాప్టిజం ఇవ్వండి. నిబంధన చేసుకుంటా, వాళ్ళతో ఎంగేజ్మెంట్ చేసుకుంటా, నిశ్చితార్థం పెట్టుకుంటా వాళ్ళతో.